హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ap మహిళలకు గుడ్ న్యూస్, ఉచిత rtc ప్రయాణం ఫిక్స్, ఇక బస్సు ఎక్కడమేనా అనే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై నేడు క్లారిటీ రానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు రవాణా శాఖ అధికారులతో సమీక్ష చేయనున్నారు. ఇక హైదరాబాద్ నుంచి విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న చంద్రబాబు నేరుగా అమరావతికి చేరుకొని ఉదయం 11 గంటలకు అధికారులతో సమావేశం అవుతారు. ఇక ఈ సమావేశంలో ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సమీక్ష చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన కసరత్తును అధికారులు పూర్తి చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తే బస్సుల సంఖ్యతో పాటు ప్రభుత్వ ఖజానాపై ఎంత భారం పడుతుందన్న అంచనాలు కూడా రూపొందించారు. ఇక ఈ బస్సులోనే ప్రయాణం ఏడాదికి ఆర్టీసీకి అయ్యే ఖర్చును ప్రభుత్వమే చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే అసలే rtc నష్టాల్లో ఉండటంతో ఉచిత బస్సు ప్రయాణం మరింత ఆర్థికంగా ఆర్టీసీని దెబ్బతీస్తుందని అధికారులు నివేదిక రూపొందించినట్లు తెలుస్తుంది. ఇక ప్రధానంగా ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ ఉచితం ప్రకటిస్తే మంచిదని సూచిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే బస్సులతో పాటు విజయవాడ మరియు విశాఖ వంటి అర్బన్ ప్రాంతాల్లో తిరిగే సిటీ సర్వీసుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు పరిచే యోచనలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఉన్న బస్సుల సంఖ్య ఉచిత బస్సు పథకం అమలుతో సరిపోవన్నది అధికారుల వాదనగా ఉంది. అందుకు పూర్తి వివరాలతో కొత్త బస్సుల కొనుగోలుకు ఎంత అవుతుంది, ఉచిత బస్సు ప్రయాణంతో ఆర్టీసీపై భారం ఎంత అన్నదానిపై పక్కా లెక్కలతో ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు అధికారులు వెళ్తున్నారు. ఏడాదికి 250 కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉందని ప్రధానంగా అంచనా వేశారు. ఇప్పటికే రవాణా మరియు rtc అధికారులు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాలకు బృందాలుగా వెళ్లి అక్కడ జరుగుతున్న తప్పులను అలాగే మంచి విషయాలను కూడా అధ్యయనం చేసి రావడంతో దీనిపై నేడు విధి విధానాలను ఖరారు చేయనున్నట్లు తెలిసింది. అంతా ఓకే అయితే ఆగస్టు 15వ తేదీ లేదా మరుసటి రోజు నుంచి కానీ ఈ ఉచిత బస్సు పథకం ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.